Hi, this is Dr Meher Lakshmi, medical oncologist. Omeprazole, rabeprazole, pantoprazole, lansoprazole ఇవన్నీ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్, పీపీఐస్ అంటారు. ప్రజలు వీటిల్ని యాసిడ్ టాబ్లెట్స్ అని, గ్యాస్ టాబ్లెట్స్ అని పిలుస్తూ ఉంటారు. అయితే మన స్టమక్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ స్టమక్లో ఎసిడిక్ పీహెచ్ మెయింటైన్ చేస్తుంది. అయితే మన ఈ యాసిడ్ టాబ్లెట్స్, గ్యాస్ టాబ్లెట్స్ వాడడం వల్ల ఈ పీహెచ్ ఎసిడిక్ నుంచి ఆల్కలైన్ మారుతుంది. అయితే ఈ యాసిడిక్ పీహెచ్ అనేది మనకు దేవుడు ఇచ్చిన వరం. దీనివల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. అయితే కొంచెం మంది రోజు, నెలలు, సంవత్సరాల తరబడి టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఎందుకు ఇన్ని రోజులు వాడుతున్నారంటే, ఆ టాబ్లెట్స్ లేకపోతే మాకు అన్నం అరగదండి, ఆ టాబ్లెట్స్ ఆపేస్తే మాకు ఛాతీలో నొప్పి వస్తుంది, లేకపోతే మంట వస్తుంది, ఇలా అనేక రకాల కారణాలు చెప్తూ ఉంటారు. కాకపోతే ఈ టాబ్లెట్స్ దీర్ఘకాలంగా వాడడం వల్ల మనకి అనేక రకమైన బాడీలో మార్పులు జరుగుతాయి, అనేక రకమైన రోగాలు వచ్చే అవకాశం ఉంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. స్టమక్లో పీహెచ్ ఎసిడిక్ నుంచి ఆల్కలైన్ మారడం వల్ల స్టమక్ లైనింగ్ దెబ్బతిని ఎట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ రావచ్చు. దీనివల్ల వైటమిన్స్ అండ్ మినరల్స్ అబ్జార్ప్షన్ చాలా తగ్గిపోతుంది. అయితే ఏ వైటమిన్స్ మినరల్స్ తగ్గిపోతాయి ఈరోజు ఇప్పుడు చూద్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ హైపోమెగ్నీసీమియా. ఈ మెగ్నీషియం లెవెల్స్ తగ్గడం వల్ల మన కండరాలకి, నరాలకి ఇబ్బంది కలగవచ్చు. అంటే ఈ మెగ్నీషియం లెవెల్స్ తగ్గడం వల్ల ఈ టెటనీ అని కొంచెంమంది ఫిట్స్ రావచ్చు, కొంచెంమందికి ఇట్లా చేతులు వంకరలు పోవచ్చు. హార్ట్లో కండక్షన్ అబ్నార్మాలిటీస్ రావడం వల్ల హార్ట్ రేట్ మారచ్చు, బీపీ తగ్గొచ్చు. సో ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ చూడొచ్చు. Next second thing, calcium level absorption తగ్గొచ్చు. కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గడాన్ని హైపోకాల్సిమియా అంటారు. ఈ కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గడం వల్ల బోన్స్ వీకెన్ అయ్యి ఫ్రాక్చర్స్ రావచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఒక్క స్టడీలో ఏం చూసారంటే, సుమారుగా 2 సంవత్సరాలు పైగా ఈ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాడితే 35% ఫ్రాక్చర్ రిస్క్ చూశారు. ఇంకా ఎక్కువ రోజులు వాడితే ఫ్రాక్చర్ రిస్క్ ఇంకా ఎక్కువైంది. ఒక్కసారి ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాడడం ఆపేసిన తర్వాత ఈ ఫ్రాక్చర్ రిస్క్ తగ్గిపోయింది అనమాట. అంటే ఈ ఫ్రాక్చర్స్ మనం ట్యాబ్లెట్స్ ఆపేస్తే మన రిస్క్ తగ్గిపోద్ది, మళ్ళీ మన ఎముకలు గట్టిపడే అవకాశం ఉంటుంది. సో ఇది రివర్సిబుల్ కండిషన్. సో మన కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోయి బోన్స్ వీక్ ఫ్రాక్చర్ వచ్చే అవకాశం ఉంది. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమో ఐరన్ అబ్జార్ప్షన్. ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గడం వల్ల రక్తహీనత రావచ్చు. నాలుగవది B12. B12 absorption తగ్గడం వల్ల నరాలకి బలహీనత రావచ్చు, రక్తహీనత రావచ్చు. ఇప్పుడు ఈ మాల్ అబ్జార్ప్షనే కాకుండా నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్. రొటీన్గా మనకి ఈ తిన్న ఆహారాన్ని స్టమక్లో ఎసిడిక్ పీహెచ్ ఉంది కాబట్టి ఈ బ్యాక్టీరియా ఇవన్నీ చనిపోతాయి. ఈ బ్యాక్టీరియా పేగుల వరకు వెళ్ళవు. ఎప్పుడైతే మనం ఈ గ్యాస్ టాబ్లెట్స్ వాడి స్టమక్లో ఉన్న పీహెచ్ ఎసిడిక్ నుంచి ఆల్కలైన్గా మారుస్తున్నామో, ఈ బ్యాక్టీరియా స్టమక్ నుంచి పేగుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. దీనివల్ల కొన్ని రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, నార్మల్గా ఇన్ఫెక్షన్స్ చూడం మనం, మామూలు అందరు ప్రజల్లో కామన్గా చూడం. అట్లాంటివి ఈ టాబ్లెట్స్ ఎక్కువ రోజులు వాడితే ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఆ most important Clostridium difficile. Clostridium difficile అనే బ్యాక్టీరియా జనరల్గా ప్రొలాంగ్ యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళలో చూస్తుంటాం. అట్లాంటిది ఈ పీపీఐస్, ఈ టాబ్లెట్స్ ఎక్కువ రోజులు వాడితే ఈ clostridium డిఫిసైల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల పొట్ట నొప్పి రావచ్చు, దీర్ఘకాలిక విరోచనాలు రావడం, ఇవన్నీ రావచ్చు. ఈ clostridium డిఫిసైలే కాకుండా కొన్ని రకాల వేరే బ్యాక్టీరియా అంటే సాల్మొనెల్లా అని, క్యాంపైలోబ్యాక్టర్ అని, ఇవన్నీ బ్యాక్టీరియా కూడా పెరిగే అవకాశం ఉంది. బ్యాక్టీరియా పెరగడమే కాకుండా ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రెసిస్టెంట్ బ్యాక్టీరియా. నార్మల్గా మన బాడీలో ఉండే బ్యాక్టీరియాకి మనం ఏమైనా యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గిపోతాయి. కాకపోతే ఈ ఎసిడిక్ pH alkaline మారడం వల్ల ఇది మన ఈ ప్రొటెక్షన్ మెకానిజం బైపాస్ అయ్యి రెసిస్టెంట్ స్ట్రెయిన్స్ అంటే నార్మల్గా ఇచ్చే యాంటీబయాటిక్స్కి లొంగని బ్యాక్టీరియా మన బాడీలో చేరే అవకాశం ఉంది. నెక్స్ట్ మిగతా విషయాలకు వస్తే కొన్ని రకాల స్టడీస్ ఏం చూపిస్తున్నాయంటే ఇవి చాలా రోజులు వాడితే కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. మనందరికీ చాలా మందికి తెలుసు ఈ పెయిన్ కిల్లర్స్ ఇస్తే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని. కానీ పెయిన్ కిల్లర్సే కాదండి, యాసిడ్ టాబ్లెట్స్, ఈ protonpumpinhibitors దీర్ఘకాలికంగా వాడితే కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ రెండు రకాలు. ఒకటేమో అక్యూట్ కిడ్నీ ఇంజరీ, దీని ఇంటర్స్టిషియల్ నెఫ్రైటిస్ అంటారు. మనకి టాబ్లెట్స్ ఆపేస్తే ఈ రివర్స్ అయిపోద్ది అనమాట కిడ్నీ. అది కాకుండా ఇంకా దీర్ఘకాలికంగా వాడితే కిడ్నీ డ్యామేజ్ పూర్తిగా అయ్యి ఆ ఎండ్ స్టేజ్ రీనల్ డిజీజ్కి వెళ్ళిపోవచ్చు అవకాశం ఉంది. సో కిడ్నీ ప్రాబ్లం కూడా రావచ్చు ఇది ఎక్కువ రోజులు వాడితే. మనకి ఫుల్ బ్లౌన్ స్టడీస్ లేదు కానీ అబ్జర్వేషనల్ స్టడీస్ మాత్రం చాలా ఉన్నాయి. ఇంకొక కొన్ని స్టడీస్ ఏం చూపిస్తున్నాయంటే ఈ మందులు దీర్ఘకాలికంగా వాడితే dementia రావచ్చు అనమాట. అంటే మతిమరుపు రావచ్చు. జనరల్గా మతిమరుపు ఎల్డర్లో కొంచెం రకాల మంది మనుషుల్లోనే వస్తుంది. ఈ protonpumpinhibitors వాడడం వల్ల గట్లో బ్యాక్టీరియా అంతా మారి ఈ dementia, ఈ మతిమరుపు వచ్చే అవకాశం ఉందని కొన్ని స్టడీస్ తెలియజేస్తున్నాయి. ఇంకా కొన్ని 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 అక్కడక్కడ స్టడీస్ ఏం చూపిస్తున్నాయంటే న్యూమోనియా రావచ్చని, పేగు వాపు అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్ రావచ్చు అని కూడా చెప్తున్నాయి. సో మనం ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ చూసాం కదా. సో మీరు కానీ సంవత్సరాల తరబడి protonpumpinhibitors, గ్యాస్ టాబ్లెట్స్ మీద ఉంటే తక్షణం ఆపేయండి. అయితే ఆపేస్తే ఏం చేయాలి? ఆపేసి ఏం చేయాలంటే కొన్ని రకాల జబ్బులకి చాలా రోజులు వాడాల్సి వస్తుంది. అది మీ డాక్టర్ సలహా మేరకు ఎన్ని రోజులు వాడాలో డిసైడ్ చేసుకుని అన్ని రోజులు, ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు మాత్రమే వాడండి. కొన్ని రకాలకి చాలా తక్కువ రోజులు వాడతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ helicobacterpylori బాటిల్లో ఇన్ఫెక్షన్ ఉంటే కొన్ని కొన్ని రోజులు మాత్రమే ఇస్తారు. ఈ రిఫ్లెక్స్ జబ్బులకి కొంచెం ఎక్కువ రోజులు ఇస్తారు. అది మీ డాక్టర్ సలహా మేరకు మాత్రమే వాడండి. మీకు మీరుగా అవైలబుల్ ఉన్నది కాబట్టి కొనుక్కుని వాడకండి.
సో మనం ఈ మనకు కొంచెం ఈ లాంగ్ టర్మ్ జబ్బులు ఉంటాయి కదండి, అయింది రిఫ్లెక్స్ జబ్బులని, ఈ వీటికి మాత్రం కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల మనం ఈ ట్యాబ్లెట్స్ ఆపి కూడా హ్యాపీగా నార్మల్గా ఉండొచ్చు అనమాట, సిమ్టమ్స్ లేకుండా. First and most important stress తగ్గించుకోవాలండి. ఈ స్ట్రెస్ తగ్గించుకోవడం ఎట్లా అని అందరూ అడుగుతూ ఉంటారు. ఒకటి ఏంటంటే అంటే యోగా చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, అంటే మనకి మనసుకు నచ్చింది చేసి స్ట్రెస్ తగ్గించుకోవచ్చు. రెండు, మసాలాలు అవి తగ్గించుకోవాలండి. మసాలా కారం తగ్గించుకోవాలి, టీ కాఫీ తగ్గించుకోవాలి, అండ్ అవుట్ సైడ్ ఆయిల్లో కుక్ చేసిన ఫుడ్ తగ్గించుకుని తింటే మంచిది. మూడవది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నైట్ టైము తిన్న వెంటనే పడుకోకూడదు. తిన్న వెంటనే ఒక అట్లీస్ట్ 1.5 to 2 hours gap ఇచ్చి దాని తర్వాత పడుకోవాలన్నమాట. The last and most important thing, bed మీద ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదండి, స్ట్రైట్గా తల కింద దిండే కాకుండా తల వైపు ఉన్న ఆ కోళ్ళ కింద ఏమైనా బ్రిక్గా ఏమైనా పెట్టుకుని హెడ్ అండ్ ఎలివేట్ చేయాలి. అంటే మంచాన్ని ఎత్తుగా ఇట్లా స్లాంటింగ్గా పెట్టాలన్నమాట. ఇట్లా పెట్టడం వల్ల ఈ రిఫ్లెక్స్ చాలా మటుకు తగ్గుద్ది. ట్యాబ్లెట్స్ ఎంతవరకు పనిచేస్తాయో అప్పుడప్పుడు ఈ హెడ్ అండ్ ఎలివేషన్ చాలా బాగా పనిచేస్తుంది. తల అంటే మెడ కింద దిండు పెట్టుకోవడం ఒకటే కాదు, మంచం కింద తల భాగం కోళ్ళ కింద హైట్ ఏమైనా పెట్టి హైట్ లేపాలన్నమాట. దీనివల్ల చాలా వరకు ఈ రిఫ్లెక్స్ సిమ్టమ్స్ తగ్గుతాయి. సో ఇట్లాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా మనం ఈ సిమ్టమ్స్ నుంచి దూరంగా ఉండొచ్చు. మీ నెక్స్ట్ టైం ట్యాబ్లెట్స్ వాడినప్పుడు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇది ఎంతవరకు మన బాడీకి బెనిఫిషియల్, ఎన్ని రోజులు వాడచ్చు అని. మీకు ఎక్కువ రోజులు వాడాల్సి వస్తే కంపల్సరీ మీ డాక్టర్ని సంప్రదించి మాత్రమే వాడండి. సో మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కమెంట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.